హలో అండి, నా కిచెన్ నా ఇష్టం ఛానల్కి స్వాగతం. ఇవాళ మన కిచెన్లోకి కొత్త రకం ఐటెం వచ్చింది. కొత్త రకం ఏం కాదు, పాత రకమే. కొత్త ఐటెం తీసుకొచ్చాను. ఇంట్లో ఎన్నున్నా ఏదో ఒకటి కొదవ అన్నట్టు ఊరు చూడట్లేదా? ఇది చిన్నది రోల్ కొన్నాను. ఇది ఎంత ప్రైస్ ఉండొచ్చు అంటారు? ఎన్ని అంగుళాలు ఉంది? ఒకటి రెండు మూడు నాలుగు అంగుళాలు ఉంది. ఒకటి రెండు మూడు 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 ఆరు అంగుళాలు వెడల్పు ఉంది, ఆరు అంగుళాలు పొడవు ఉంది. దీనికి చిన్ని స్టోన్ కూడా ఇచ్చారు. ఇది మనం ఎంతైతే కొనొచ్చు అంటారు? ఇదైతే కొన్నాను, బట్ దీన్ని ఎలా యూస్ చేయాలి, దీంట్లో ముందు ఇది వాడాలి అంటే ఏమేం చేయాలి? మట్టి మట్టిగా ఉంది, ఆల్రెడీ కడిగాను అనమాట. కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా, దీన్ని ఎలా షేర్ చేయాలబ్బా? ఓకే, మెసేజెస్ కాకుండా హాయ్ హలో అండి, హలో హలో. ఇవాళ అలా బయటికి బజార్కి వెళ్తే నాకు రోల్ కనిపించింది. చిట్టి చిట్టి రోలు తీసుకొచ్చాను. చాలా చాలా బాగుంది. దీన్ని ఎంతకి కొనొచ్చు అంటారు? ఇది ఎంతకి కొనొచ్చు? ఈ మధ్య వంట ఛానల్ స్టార్ట్ చేశాను కదా, అందుకని వంటకు కావాల్సినవి తెస్తున్నాను. ఇది ఎంతకు కొనొచ్చు, ఏ విధంగా యూస్ చేయాలి, కొంచెం కామెంట్స్ చేయండి. తీసుకోవడం అయితే తీసుకున్నాను, కానీ ఇది ఎలా, దీని పర్పస్ ఏంటి అనేది తెలియట్లేదు. చూద్దాం. పచ్చడికి కాకుండా ఇంకా దేనికి వాడాలి, ఫస్ట్ టైం వాడేటప్పుడు ఏ విధంగా ఇది చేయాలి అని. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఫస్ట్ లైవ్ పెట్టాను కదా, అందుకే ఎవరో టపాకాయలు టప్ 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 అని పేల్చేస్తున్నారు.
ఇందులో ఫిల్టర్ ఉందా? ఫిల్టర్ లేదు. మా ఇదేంటి? Maybe no no filter better. కానీ కింద రాయి కన్నా కూడా ఇదే చాలా బరువు ఎక్కువ ఉంది. ఫస్ట్ టైం కనుక ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తీయటం మిక్సీ గ్రైండర్స్ ఉన్నాయి, బట్ కాకపోతే ఇది చూడడానికి బాగుంది, వీడియోస్ చూపించడానికి బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను. చిన్నది కడగటం అయితే కడిగాను, కానీ దీనికి ప్రాసెస్ ఉంటుందంట ఏదో. ప్రాసెస్ ఏంటి, ఎలా చేయాలి? ఫస్ట్ టైం కనుక ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వంట కుకింగ్ ఛానల్. నాకు అంత పెద్ద పెద్ద వంటలేం రావు, చిన్న చిన్నవి వచ్చి వచ్చినయే చేస్తూ ఉంటాను, డిఫరెంట్ డిఫరెంట్గా నాకు ఇష్టమైనవన్నీ. ఇవాళ రాజాసాబ్ మూవీకి వెళ్ళాను అనమాట. యాక్చువల్గా రిలీజ్ డేట్ అప్పుడు వెళ్ళాలి, కొన్ని కారణాల వల్ల వెళ్ళలేకపోయాను, లేట్ అయింది. ఇవాళ వెళ్ళి చూసి వచ్చాను. మీరు మూవీ చూసుంటారా? ఎలా ఉంది? నాకు ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ కొంచెం నాకు, నేను అయితే ప్రభాస్ ఫా ఫ్యాన్ని, బట్ కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. ఎవరన్నా చూస్తుంటే కామెంట్స్ పెట్టొచ్చు కదా, చూస్తున్నారో చూడట్లేదో కూడా తెలియట్లేదు. వితౌట్ ఫిల్టర్ అండి, నా ఒరిజినల్ ఫేస్ ఇది. ప్లీజ్. ఇంతకీ live అయితే స్టార్ట్ చేసాను, దీన్ని ఎలా ఎండ్ చేయాలి? హాయ్ హాయ్ అండి రాజు గారు, hi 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 అండి.
Said hi hi. ఇది ఎట్లానో నేను యూట్యూబ్ live ఫస్ట్ అనమాట. అది ఎలా అనేది ఏంటనేది తెలీదు. హాయ్ అండి, thank you so much comment చేసినందుకు. Welcome to live chat. Hi जी, नमस्ते। मुझे हिंदी बात करना आती है बट पढ़ना नहीं आती है। मेरी live पे आने के लिए धन्यवाद and thank you. Okay, bye, good night, bye. कोई नहीं देख रहा है यहाँ पे, कुछ दिखाई नहीं दे रहे कोई। Live में किसी को ऐड कर सकते हैं और live में कल हम स्वीट बनाएंगे। నేను ఇప్పుడు ప్రజెంట్ కేక్స్ నేర్చుకున్నానండి. కేక్స్ మీద పడిపోయాను. చాలా టేస్టీగా ఉన్నాయి అన్నారు. నేను పంపించిన వాళ్ళంతా చాలా అంటే చాలా బయట కేక్స్ కన్నా కూడా చాలా హైజెనిక్గా, చాలా నీట్గా, టేస్ట్ కూడా చాలా బాగుందన్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే నాకు అదొక ప్యాషన్ అయిపోయింది అనమాట. కేక్ చేయడం చాలా ఇష్టం అనిపించింది. నేర్చుకున్నాను. నేర్చుకోవడం అంటే ఎక్కడికో వెళ్ళే కాదు, మన యూట్యూబ్ మహారాజే నేర్పించాడనమాట. అన్ని యూట్యూబ్ మహారాణి, మహారాజు ఏదైనా దాంట్లో చూసే నేర్చుకున్నాను. ఇందులో చూసి కూడా ఇంత పర్ఫెక్ట్గా నేను చేయగలుగుతానని అసలు అనుకోలే. అసలు చాలా అంటే చాలా చేస్తున్నాను అనమాట. ఇప్పటివరకు నేను చేసిన కేక్స్ వెనీలా, చాక్లెట్, స్ట్రాబెర్రీ, పైనాపిల్ అయితే టూ టైమ్స్, ఇంకా అంతే. అవే రిపీటెడ్గా చేశాను. Okay friends, bye.